హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు మనకి చాలా స్పెషల్ డే అండి, దసరా పండుగ. మా రోజు ఎలా గడిచిందో మీకుతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. ఉదయాన్నే లేచి ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకోగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలాగ గుమ్మానికి తోరణం కట్టేసి మామిడాకులు పెట్టంగానే అప్పుడే కదండి పండగ వాతావరణం వచ్చేది. సో ముగ్గు ఆ తోరణం చూడంగానే ఓకే ఈరోజు మనకి పండగ ఫీల్ వచ్చేసింది అని అనిపించింది. ఇంకా కిందకొచ్చి వాహన పూజ చేసుకున్నామండి. ముందుగానే బండి క్లీనింగ్కి ఇచ్చేసాను. ఇదిగోండి బండి ఇలా చక్కగా బొట్లవి పెట్టుకొని రెడీ చేసుకున్నాం. దసరా రోజున వాహన పూజ మనకి చాలా ముఖ్యమైనదండి. మన ప్రయాణం విజయవంతంగా సురక్షితంగా సాగాలని వాహనాన్ని కోరుకుంటూ పూజ చేసుకున్నాము. అలాగే మా వాహనంలో వినాయకుడి విగ్రహం ఉంటుందండి. అది కలర్ పోయిందని మార్చేసి ఇలా కృష్ణయ్యని తెచ్చిపెట్టుకున్నాను. చాలా ముద్దుగా ఉన్నారు కదండి కృష్ణయ్య ఫ్లూట్ వాయిస్తూ. ఈయనకి కూడా పూజ చేసేసుకున్నానండి. మందార పువ్వులు పెట్టంగానే ఒక కళ వచ్చేసింది. ఇంకా పైకి వెళ్ళి ఈరోజు దసరా కదండి, అమ్మవారికి పూజ చేసుకున్నాము. దసరా అంటేనే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. ఈరోజు రావణాసురుడిపై శ్రీ శ్రీరాముడు యుద్ధం గెలిచిన రోజు. అలాగే అమ్మవారు దుర్గమ్మవారు మహిషాసురుడితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి ఈరోజు ఆయన్ని వధించిన రోజు కూడా ఈరోజేనండి. అందుకే మనం దసరాని ఎంతో సంతోషంగా చెడుపై విజ మంచి విజయం సాధించిన రోజుగా జరుపుకుంటాము. అలాగే మనలో కూడా భయం, అహంకారం, కోపం లాంటి దుర్గుణాలపై మనం విజయం సాధించాలి అని చెప్పడానికి విజయ విజయదశమి ఈ దసరా పండుగ ప్రతీక అండి. అవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాగా పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్నాక అందరం రెడీ అయ్యి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో హోమానికి అటెండ్ అయ్యామండి. సో అక్కడికి వెళ్ళిపోయాము. హోమం జరుగుతుందండి. నా నవరాత్రుల సందర్భంగా ఈ తొమ్మిది రోజులు చాలా అద్భుతంగా ఖడ్గమాలతో అమ్మవారికి హోమం చేశారు. ఈరోజు పూర్ణాహుతి జరుగుతుంది. మధ్యలో కూడా ఒకసారి వెళ్ళామండి. ఇంకా ఈరోజు ఆఖరి రోజు కాబట్టి పూర్ణాహుతి కాబట్టి కంపల్సరీగా వెళ్ళాలని అనుకున్నాము. అందుకే పూజ తొందరగా ముగించేసుకొని ఇక్కడికి వచ్చాము. హోమం కూడా చాలా అత్యద్భుతంగా జరిగిందండి. అందరూ భక్తి భావంతో చాలా ప్రశాంతంగా జరిగిందని చెప్పాలి. చాలా బాగా అయిందండి హోమం. చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా తక్కువ మంది బంధువులు ఫ్రెండ్స్ని పిలుచుకున్నాము. ఎక్కువ హడావిడి లేకుండా భక్తి భావంతో అమ్మవారిని ఈ విజయదశమి రోజు పూజించుకోవడం చాలా సంతోషంగా అనిపించిందండి.
ఇంకా వచ్చేసాము. ఇంటికి వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకుని, ఎందుకంటే మార్నింగ్ నుంచి హెక్టిక్గా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం కాబట్టి అసలు రెస్ట్ లేదు. కాబట్టి కాసేపు ఇంటికి వచ్చి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచి ఒకసారి అమ్మవారికి దీపం ధూపం అన్నీ పెట్టేసుకొని దగ్గరలో ఉన్న దుర్గమ్మవారి గుడికి కూడా వచ్చేసామండి. ఇదిగోండి, మా దగ్గరలో ఉన్న కనకదుర్గ అమ్మవారి గుడికి వచ్చాము. అసలు ఇక్కడ ఒక కోలాహలంగా ఉందండి. చాలామంది జనం వచ్చారు. అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు పొందడానికి వచ్చారు. అసలు అత్యద్భుతంగా ఉన్నది ఈ టెంపుల్ డెకరేషన్ కూడా, లైటింగ్, ఈ తోరణాలు చాలా బాగా ఉన్నది అసలు టెంపుల్. ఇంత రష్ ఉన్నా సరే టెంపుల్ మేనేజ్మెంట్ చేసిన అరేంజ్మెంట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయండి. ఇదిగోండి, అమ్మవారు ఎంత బాగున్నారంటే సాక్షాత్ విజయవాడ అమ్మవారిని చూసినట్టుగానే నాకు అనిపించిందండి. అమ్మవారు పసుపు పచ్చని అలంకరణతో అటు ఇటు రెండు సింహాలు, చెరుకు విల్లు పట్టుకొని రాజరాజేశ్వరి అమ్మవారు అద్భుతంగా దర్శనమిచ్చారు. చాలా సంతోషంగా అనిపించిందండి. బయటకు వచ్చి ఇలా తీర్థ ప్రసాదాలు కూడా తీసుకున్నాము. అసలు ఎక్కడా కూడా ఎంతమంది జనం ఉన్నా సరే తోసుకోకుండా రద్దీగా ఉన్నా సరే చాలా బాగా మేనేజ్ చేశారని చెప్పాలి ఈ టెంపుల్. బయట ఇంకొక అమ్మవారు ఉంటారండి, ఈవిడికి కూడా ఒకసారి దండం పెట్టుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము మేము. చాలా బాగా జరిగిందండి మా దర్శనం. ఇంకా బయటకు వచ్చేసాము అండి. వచ్చేసి ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న టిఫిన్ సెంటర్కి వెళ్ళి టిఫిన్ చేసాము. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ప్ర ఏమైనా చేసుకోవడానికి ఓపిక లేదండి. మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాము. అందుకని ఇంకా టిఫిన్ చేసేసి ఇంటికి వెళ్దాము అని అనుకొని టిఫిన్ చేసేసామండి. ఇలా జరిగిందండి మా మొత్తానికి మా దసరా పండుగ. ఎంతో భక్తితో, ఆనందంతో, పాజిటివ్ ఎనర్జీతో గడిచింది. మీరు కూడా ఇలాగే మీ ఫ్యామిలీతో కలిసి పండుగను ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్.